అందరికీ నమస్కారం. మాది వరంగల్ జిల్లా, నా పేరు రజిత. తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాలకు ఏర్పడిన మన సీఓ మేడం గారు, దివ్యరాజు మేడం గారు రాజన్న సిరిసిల్ల జిల్లాకు చీరలు నేసే వాళ్ళు రైతులు ఉన్నారన్న ఉద్దేశంగా మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా సమైక్య ఓబీ వాళ్ళకు గొప్ప అవకాశం మా సీఓ మేడం గారు కల్పించినందుకు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం తరఫున, అన్ని జిల్లా సమైక్యల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చీరలు అనేటివి మహిళలకు సంబంధించిన గొప్ప అవకాశం. ఇవి ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ విధంగా ప్రభుత్వం నుంచి గొప్ప అవకాశం మన రేవంత్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. అందరూ మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు ఒక యూనిటీ అనేది ఉండాలన్న ఉద్దేశంతో అందరూ యూనిఫామ్లో ఉండాలి అన్న ఆలోచనతో ఈ అవకాశం కల్పించి సంఘంలో ఉన్న ప్రతి మహిళకు ఒక యూనిఫామ్ లాగా ప్రతి ఒక్కరికి చీర అందించే విధంగా గొప్ప అవకాశాన్ని కల్పించి అందరికీ మహిళా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులకు ఈ చీరలు అందాలన్న ఉద్దేశంతో అవకాశం వచ్చి ఇక్కడి నుంచే తయారు చేసి రాజన్న సిరిసిల్ల జిల్లాలో చేనేత కార్మికులకు ఉపాధి హామీ కల్పించే విధంగా అవకాశాన్ని ఈ జిల్లాకు కల్పించి ఈ జిల్లాలో ఉన్న, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు అందరికీ ఈ చీరలను అందించే విషయంలో ఈ జిల్లా వాళ్లకు అవకాశం ఇచ్చినందుకు మా అన్ని జిల్లాల తరపున ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఉన్న మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్న మన కలెక్టర్ మేడం గారు మేము వచ్చిన అన్ని జిల్లాల నుంచి వచ్చిన ఓబీ వాళ్ళను సాదరంగా ఆహ్వానించి ఇలాంటి చూసే అవకాశాలను దగ్గరుండి మా ఐకేపీకి సంబంధించిన సిబ్బందిని మాతో పంపించి దగ్గరుండి చూయించి నేర్చుకోవడం అంటే ఈ చీరలు నేర్చులో ఎంత కష్టం ఉంటుంది, ఎంత కష్టంతో ఒక చీర తయారవుతుంది అనేది మాత్రం మేము దగ్గరుండి చూడడం జరిగింది. అది ఎంత కష్టంతో తయారు చేస్తున్నారు. రేట్ అనేది మేము ఆడవాళ్ళం ఏంటంటే ఒక 500కు 400కు వస్తే బాగుండు అన్న ఆలోచనతో ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళ కష్టానికి ప్రతిఫలం మేము ఎంత ఇచ్చినా సరిపోదు అనేది మాత్రం మేము నేర్చుకున్నాం. ఇలాంటి అవకాశం మాకు సీఓ మేడం గారు కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ జిల్లాకు వచ్చి ఈ చీరలు ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా మహిళలకు అందిస్తారు అనేది మాత్రం గొప్ప అవకాశం మాకు ఈ ప్రభుత్వం కల్పించినందుకు ఈ ప్రభుత్వానికి మన తెలంగాణ రాష్ట్రం తరపున, మహిళల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మాకు మా అన్ని జిల్లాల్లో కూడా చీరలు అనే నేసుడు ఒకటే కాకుండా ఇంకా ఏదైనా ఉపాధి కార్యక్రమాలు మాకు మా ప్రభుత్వం ద్వారా, మా సెర్పు సీఓ మేడం ద్వారా అందించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.